బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
పరిశ్రమల స్థాపన ద్వారా ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని, కూటమి ప్రభుత్వం పరిశ్రమల స్థాపనకు ఎంతో ప్రోత్సాహం అందిస్తుందని రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ అన్నారు. రాజానగరం మండలం కల్వకచర్ల గ్రామంలో నిలిచిపోయిన industrial park పనులను శరవేగంగా పూర్తి చేయడం కోసం ఏపీఐఐసి అధికారులు, R&B, RWS, electrical అధికారులతో industrial park వద్ద సమీక్ష చేశారు. industrial park ఏర్పాటుకు మౌలిక వసతులు సదుపాయాలు కల్పిస్తున్న పనులను అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బలరామకృష్ణ మాట్లాడుతూ పరిశ్రమల స్థాపనలో స్థానిక పెట్టుబడిదారులను ప్రోత్సహించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, ఈ యొక్క పరిశ్రమల శాఖ మంత్రి గారిని కూడా కలిసి పలుమార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎప్పటికప్పుడు ఏపీఐఐసి వారు కూడా అధికారులందరూ కూడా వారి యుద్ధ ప్రాతిపదిక మీదే పనులు పూర్తి చేస్తున్నారు. ఇక్కడ రోడ్లు కూడా శరవేగంగా పూర్తి చేస్తున్నారు. అదేవిధంగా డ్రైనేజెస్ కూడా శరవేగంగా పూర్తి చేస్తున్నారు. దీనికైతే చిన్న చిన్నటువంటి న్యాయపరమైన చిక్కులు ఉన్నాయి, సరిహద్దు తగాదాలు ఉన్నాయి, అలాగే ల్యాండ్ షార్టేజ్ అనేది కూడా కొంచెం కనిపిస్తుంది. అదేవిధంగా ల్యాండ్ ఎక్విజిషన్లో చిన్న ప్రాబ్లం వచ్చి రోడ్ లేకుండా పోయినటువంటి పరిస్థితి కూడా ఒక 17 సెంట్లు తక్కువ వచ్చి అది కూడా ఇబ్బంది వస్తే అది జాయింట్ మీటింగ్ కూడా ఏర్పాటు చేసి దాన్ని కూడా పూర్తి స్థాయిగా మనం సరిచేసి ఆ యొక్క ల్యాండ్ను కూడా మనం తీసుకోవడం జరిగింది. త్వరలో దీనికి రోడ్లు, డ్రైనేజీలు, ఎలక్ట్రిసిటీని కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఎలక్ట్రిసిటీ కూడా పవర్ ఫ్లక్చువేషన్స్ వచ్చి చాలా ఇండస్ట్రీస్ అన్నీ కూడా మధ్యలో సరిగా రన్ అవ్వక రిపేర్లు అయ్యి ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఇక్కడ ప్రత్యేకమైనటువంటి సబ్స్టేషన్ పెట్టే విధంగా కూడా చర్యలు తీసుకోబోతున్నాం. సెపరేట్ సబ్స్టేషన్ industrial park ఇస్తాము. అంటే ఇమ్యూనిటీస్, మౌలిక వసతులు అన్నీ కూడా ప్రత్యేకించి ఇక్కడ కల్పించడానికి ఒక చొరవ తీసుకుని పనిచేయాలి అనే నిర్ణయానికి వచ్చాము. ఇక్కడ ముఖ్యంగా చూస్తే రాజానగరం హైవే నుంచి ఇటు గండేపల్లి హైవే కూడా కనెక్ట్ అయ్యే విధంగా కూడా ఒక సపరేట్ రోడ్ని కూడా వేస్తే బాగుంటుందని చెప్పేసి ఇప్పుడు ఒక మంచి R&B అధికారులు, పంచాయతీరాజ్ అధికారులు, ఏపీఐఐసి అధికారులు సూచనల మేరకు త్వరలో అది కూడా పూర్తి చేస్తాం. ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా చక్కదిద్ది ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కానివ్వండి, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు కానివ్వండి, కుటీర పరిశ్రమలు కానివ్వండి, అదేవిధంగా ఈ యొక్క small scale industries, middle scale industries కూడా ఎస్టాబ్లిష్ చేసుకునే విధంగా ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా కంప్లీట్ డెవలప్మెంట్ని May 31 dead line అని చెప్పి మేమందరం ఒక నిర్ణయం తీసుకుని May 31, 2025 dead line అనుకుని రోడ్లు, డ్రైనేజీలు, ఎలక్ట్రిసిటీ, వాటరు అంతా కంప్లీట్గా ఇక్కడ ఇచ్చే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఫుల్ ఫ్లెడ్జ్ డెవలప్ చేయడానికి అటు మంత్రి గారు కూడా దానికి తెలియజేశారు. అదేవిధంగా ఏపీఐఐసి అధికారులు, ఇక్కడ ఎలక్ట్రికల్ అధికారులు, ఈ యొక్క R&B అధికారులు, కాంట్రాక్టర్ అందరితో రివ్యూ మీదట May 31, 2025 కల్లా కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నాం. జూన్ ఫస్ట్ వీక్ లేదా జూన్ సెకండ్ వీక్లో సైట్స్ అన్నీ కూడా అలాట్ చేస్తాం. 369 సైట్లు ఉన్నాయి ఇక్కడ. 300 గజాల నుంచి స్టార్ట్ చేసి ఎకరం వరకు కూడా సైట్లు ఇవ్వడానికి ఈ యొక్క ఏపీఐఐసి industrial పార్క్లో సిద్ధం చేస్తున్నాం. ఎకరం కావాల్సిన వాళ్ళు కూడా చేయొచ్చు. మినిమం 5 లక్షల నుంచి 25 కోట్ల వరకు ఇన్వెస్ట్ చేసుకునే విధంగా ఇక్కడ industrial పార్క్ని డెవలప్ చేస్తున్నాం. ఒక ఎంటర్ప్రైనర్ కావాలి అని అంటే ఒక ఎకరం తీసుకుని 25 కోట్లు ఇన్వెస్ట్ చేసే విధంగా కూడా ఇక్కడ ఉంటుంది. దానికి కావాల్సినటువంటి పర్మిషన్స్ అన్నీ కూడా సింగిల్ విండో పర్మిషన్లు ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. అంటే ఒక్కొక్క ఆఫీస్కి ఒక 3 నెలలు తిరిగి అన్ని ఆఫీసులు కంప్లీట్ అయ్యేసరికి ఒక 3-4 ఏళ్ళు పట్టేదానికంటే కూడా సింగిల్ విండో పర్మిషన్స్ వచ్చే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నాం.